ఫిలిం ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ ఉంటే అది సినిమాలోకి ఎంట్రీ వరకు బాగా యూజ్ అవుతుంది. వన్స్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ అయ్యాక వాళ్ళకి సొంత టాలెంట్ లేకపోయినా మంచి మూవీస్ని సెలెక్ట్ చేసుకోక రాంగ్ స్టెప్స్ వేసినా ఇంకా అంతే. ఒక్కసారి ఫెయిల్యూర్ హీరో అని అనిపించుకుంటే మళ్ళీ అందులోంచి బయటికి వచ్చేలోపు కెరీరే ముగిసిపోవచ్చు. అలా అతి పెద్ద ఫిలిం బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా ఇండస్ట్రీలో నిలదొక్కుకోలేకపోయిన హీరోస్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. Number one Vaibhav. Khaidi, challenge, Donga, Pasivadi Pranam, Donga Mogudu, Nari Nari Naduma Murari, Allari Alludu ఇలా ఇంకా ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ని అందించిన డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డి గారి కొడుకు వైభవ్. టూ థౌజండ్ సెవెన్లో గొడవ అనే మూవీతో హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యారు. కానీ హీరోగా నిలదొక్కుకోలేకపోయారు. ఎందరినో స్టార్ హీరోస్ని చేసిన కోదండరామిరెడ్డి గారి కొడుకు మాత్రం స్టార్ స్టేటస్ అందుకోలేక ఫేడౌట్ అయిపోయాడు. Number two Prakash Kovelamudi. Hundred సినిమాలకి పైగా దర్శకత్వం వహించి ఎందరి హీరోలకో బ్రేక్ ఇచ్చిన most successful and famous director K Raghavendra Rao గారి కొడుకు ప్రకాష్. టూ థౌజండ్ టూలో రిలీజ్ అయిన నీతో మూవీలో హీరోగా పరిచయం అయినా సక్సెస్ కాలేకపోయారు. ఇప్పుడు యాక్టింగ్ని పక్కన పెట్టి డైరెక్టర్గా సెటిల్ అయ్యారు. Number three Dasari Arun Kumar. Biggest director Dasari Narayana Rao గారి కొడుకుగా అరుణ్కి ఎంట్రీ చాలా ఈజీగా దొరికింది. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో రిలీజ్ అయిన గ్రీకు వీరుడు మూవీతో ఇంట్రడ్యూస్ అయ్యారు అరుణ్. చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయిన ఈ మూవీ అట్టర్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత రెండు మూడు సినిమాల్లో యాక్ట్ చేసినా సక్సెస్ అందుకోలేక ఇక సినిమాలకి దూరం అయిపోయాడు. Number four Ramesh Babu. Super star Krishna గారి కొడుకు అయిన రమేష్ బాబు చైల్డ్ ఆర్టిస్ట్గా ఐదారు సినిమాల్లో నటించి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో సామ్రాట్ మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. సూపర్ స్టార్ కొడుకు కావడంతో మొదట్లో అవకాశాలు బానే వచ్చాయి. బజార్ రౌడీ వంటి ఒకటి అరా హిట్స్ పడినప్పటికీ మిగిలిన అన్ని మూవీసు ఫ్లాప్ అయ్యాయి. దాంతో రమేష్ బాబు ఇక వెండితెరకు దూరం అవ్వక తప్పలేదు. ఆ తర్వాత ప్రొడ్యూసర్గా మహేష్ బాబు మూవీస్ అర్జున్ మరియు అతిథి చిత్రాలని ప్రొడ్యూస్ చేశారు. టూ థౌజండ్ లెవెన్లో దూకుడు మూవీకి ప్రెజెంటర్గా ఉన్న రమేష్ బాబు ఆ తర్వాత ఇక సినిమా ఫీల్డ్కి కంప్లీట్గా దూరమయ్యారు. రీసెంట్గా ఎయిత్ జనవరి ట్వంటీ ట్వంటీ టూన లివర్ సంబంధిత ఆరోగ్య సమస్యలతో రమేష్ బాబు మరణించారు. అప్పటికి ఆయన వయస్సు యాభై ఆరు సంవత్సరాలు.
Number five Tarakaratna. N T Ramarao గారి మనవడిగా తారకరత్న ఫిలిం ఇండస్ట్రీలోకి అడుగు పెడుతూనే ఏకంగా తొమ్మిది సినిమాలకి ఒకేసారి సైన్ చేసి రికార్డు సృష్టించాడు. ఫస్ట్ మూవీ ఒకటో నెంబరు కుర్రాడు పర్వాలేదనిపించినా తర్వాత ఏ సినిమా పెద్దగా ఆడలేదు. దాంతో అంత హైప్తో లాంచ్ అయిన తారకరత్న కెరీర్ డౌన్ అయిపోయింది. వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నప్పటికీ ఒక్క కెరీర్ బ్రేక్ మూవీ కూడా ఇప్పటి వరకు రాలేదు తారకరత్నకి. రీసెంట్గా ఓటీటీలోకి కూడా ఎంట్రీ ఇచ్చి అక్కడ కూడా తన వంతు ప్రయత్నం తాను చేస్తూనే ఉన్నాడు. Number six Raja Gautam. Most successful comedian Brahmanandam గారి కొడుకు రాజా గౌతమ్ పల్లకిలో పెళ్లి కూతురు మూవీతో టూ థౌజండ్ ఫోర్లో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. అప్పట్లో ఈ మూవీకి చాలా గట్టిగానే పబ్లిసిటీ ఇచ్చారు. కానీ ఈ మూవీ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత గౌతమ్ రెండు సినిమాల్లో యాక్ట్ చేసినా ఒక్కటి కూడా తనని హీరోగా నిలబెట్టలేదు. దాంతో ఇక గౌతమ్ సినిమాలకి దూరం అయ్యి బిజినెస్ చేసుకుంటున్నారు. మళ్ళీ ఏదైనా మంచి అవకాశం వస్తే తనని తాను ప్రూవ్ చేసుకునేందుకు సిద్ధంగానే ఉన్నాడు. Number seven Vikram Narayana. మరో ఫేమస్ కమెడియన్ అయిన ఎంఎస్ నారాయణ గారి కొడుకు విక్రమ్ నారాయణ కూడా టూ థౌజండ్ ఫోర్లో కొడుకు అనే మూవీతో హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యారు. ఈ మూవీకి ఎంఎస్ నారాయణ గారే డైరెక్టర్. ఈ మూవీ పెద్ద డిజాస్టర్గా నిలిచింది. దాంతో ఇక విక్రమ్కి పెద్దగా ఆఫర్స్ రాలేదు. ఒకటి రెండు సినిమాలలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మాత్రం కనిపించారు. Number eight Aryan Rajesh. Famous director E V V Satyanarayana పెద్ద కొడుకు ఆర్యన్ రాజేష్, రెండో కొడుకు అల్లరి నరేష్. అల్లరి నరేష్ కెరీర్లో బానే పైకి రాగలిగాడు. అయితే గ్రాండ్గా టూ థౌజండ్ టూలో హాయ్ మూవీతో లాంచ్ అయిన ఆర్యన్ రాజేష్ మాత్రం సక్సెస్ అందుకోలేకపోయాడు. దాదాపు పద్నాలుగు సినిమాల్లో నటించిన ఎవడిగోల వాడిది లాంటి మంచి హిట్ సినిమా పడ్డా ఆర్యన్ కెరీర్ మాత్రం ముందుకు సాగలేదు. ఇక ఆయన సినిమాలకి దూరం అవ్వక తప్పింది కాదు. మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన వినయ విధేయ రామ మూవీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కనిపించారు. Number nine Manchu Vishnu and Manchu Manoj. ఎన్నో మూవీస్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా నటించి తరువాత హీరోగా, ప్రొడ్యూసర్గా ఎన్నో మంచి మంచి సినిమాల్లో నటించిన మోహన్ బాబుకి ఫిలిం ఇండస్ట్రీలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆయన వారసులుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు మంచు విష్ణు మరియు మనోజ్. ఢీ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ తన కెరీర్లో ఉన్నప్పటికీ మంచు విష్ణు స్టార్ కాలేకపోయాడు. అలాగే బిందాస్, వేదం, పోటుగాడు, కరెంటు తీగ వంటి హిట్స్ అందుకున్న మంచు మనోజ్కి కూడా ఇప్పటి వరకు స్టార్డమ్ దక్కలేదు. ఇంకా మోహన్ బాబు గారి కూతురు మంచు లక్ష్మి కూడా సినిమాల్లో నిలదొక్కునేందుకు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు సరైన బ్రేక్ మాత్రం రాలేదు.
Number ten Allu Sirish. Mega family background, Allu family బ్యాక్గ్రౌండ్తో two thousand థర్టీన్లో గౌరవం మూవీతో ఫిలిం ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు అల్లు శిరీష్. తర్వాత కొత్త జంట, శ్రీరస్తు శుభమస్తు, ఒక్క క్షణం వంటి మూవీస్లో నటించినా పెద్దగా కలిసి రాలేదు. ఇంకా ఏవో మూవీస్ చేస్తూ తన లక్ని పరీక్షించుకుంటూనే ఉన్నారు. Number eleven Sumanth Ashwin. టాలీవుడ్లో మరో బిగ్గెస్ట్ ప్రొడ్యూసర్ అయిన ఎంఎస్ రాజు కొడుకు సుమంత్ అశ్విన్. ఒక్కడు, వర్షం, మనసంతా నువ్వే లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్కి ప్రొడ్యూసర్గా ఉన్నారు ఎంఎస్ రాజు. టూ థౌజండ్ ట్వెల్వ్లో తూనీగా తూనీగా మూవీతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు సుమంత్ అశ్విన్. లవర్స్, కేరింత వంటి హిట్స్ పడినా సుమంత్కి మాత్రం పెద్దగా గుర్తింపు రాలేదు. రీసెంట్గా సెవెన్ డేస్ సిక్స్ నైట్స్ అనే మూవీలో కనిపించారు. ఈ మూవీకి పాజిటివ్ రివ్యూసే వచ్చాయి. మరి ఇప్పటికైనా సుమంత్ అశ్విన్ కెరీర్లో నిలదొక్కుకోగలుగుతాడో లేదో చూడాలి. Number twelve Sushanth. Akkineni family బ్యాక్గ్రౌండ్తో entry ఇచ్చాడు సుశాంత్. టూ థౌజండ్ ఎయిట్లో కాళిదాసు మూవీతో ఇంట్రడ్యూస్ అయిన సుశాంత్ తర్వాత కరెంట్ మూవీతో హిట్ అందుకున్నాడు. కానీ నెక్స్ట్ పెద్దగా మూవీస్ చేయలేదు. చేసినవి పెద్దగా ఆడలేదు. Number thirteen Sumanth. Akkineni Nageswararao గారి ముద్దుల మనవడు సుమంత్. రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో వచ్చిన ప్రేమ కథ మూవీతో హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యారు సుమంత్. తర్వాత సత్యం, గౌరీ, గోదావరి, మధుమాసం, గోల్కొండ హై స్కూల్, మళ్ళీ రావా వంటి హిట్ సినిమాల్లో నటించినా అనుకున్నంత స్టార్డమ్ని మాత్రం పొందలేకపోయారు. Number fourteen Kalyan Dev. Megastar Chiranjeevi అల్లుడైన కళ్యాణ్ దేవ్ మంచి హైప్తో టూ థౌజండ్ ఎయిటీన్లో విజేత మూవీతో హీరోగా లాంచ్ అయ్యారు. అది పెద్ద డిజాస్టర్గా నిలిచింది. తర్వాత మళ్ళీ ట్వంటీ ట్వంటీ టూలో అతని సెకండ్ మూవీ సూపర్ మచ్చి రిలీజ్ అయ్యి అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక ఆయన కెరీర్ ముగిసినట్లే అని అనుకుంటున్నారు. Number fifteen Aadi Sai Kumar. టాలీవుడ్లో మోస్ట్ టాలెంటెడ్ ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకున్న సాయి కుమార్ గారి అబ్బాయి ఆది. ఆది టూ థౌజండ్ లెవెన్లో ప్రేమ కావాలి మూవీతో హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యారు. ఆ తర్వాత లవ్లీ, సుకుమారుడు మూవీస్ తప్ప ఇంకా వేరే ఏ మూవీసు పెద్దగా ఆడలేదు. ఇప్పుడు దాదాపు ఆరేడు సినిమాలు లైనప్ చేసి పెట్టుకున్నాడు ఆది. మరి వీటిలో ఏదో ఒక్క మూవీతోటైనా స్టార్గా ఎదుగుతాడో లేదో చూడాలి. మరి ఈ హీరోస్లో ఏ హీరో కెరీర్లో సక్సెస్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.